చిన్ని వెంకట భవానీ మొదటి వర్ధంతి వేడుకలను తండ్రి చిన్ని వెంకట ప్రసాద్ శనివారం స్థానిక బుచ్చినగర పంచాయతీలోని ప్రగతి చారిటబుల్ ఆధ్వర్యంలో బధిర పాఠశాలలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాలలోని విద్యార్థులకు భోజన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ, నేడు నా కుమార్తె వర్ధంతిని ఇలా లోకం తెలియని విద్యార్థుల నడుమ జరుపుకోవడం చాలా సంతృప్తిగా ఉందని, ఆమె ఆత్మకు శాంతి కలగాలని ఆయన దేవుణ్ణి కోరుకుంటున్నానని తెలిపారు. ఈ కార్యక్రమంలో భవానీ పెద్దనాన్నలు, పెద్దమ్మలు, బంధువులు, స్నేహితులు హాజరయ్యారు. చిన్ని వెంకట భవానీ మొదటి వర్ధంతి వేడుకలను తండ్రి చిన్ని వెంకట ప్రసాద్ శనివారం స్థానిక బుచ్చినగర పంచాయతీలోని ప్రగతి చారిటబుల్ ఆధ్వర్యంలో బధిర పాఠశాలలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాలలోని విద్యార్థులకు భోజన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ, నేడు నా కుమార్తె వర్ధంతిని ఇలా లోకం తెలియని విద్యార్థుల నడుమ జరుపుకోవడం చాలా సంతృప్తిగా ఉందని, ఆమె ఆత్మకు శాంతి కలగాలని ఆయన దేవుణ్ణి కోరుకుంటున్నానని తెలిపారు. ఈ కార్యక్రమంలో భవానీ పెద్దనాన్నలు, పెద్దమ్మలు, బంధువులు, స్నేహితులు హాజరయ్యారు.
చిన్ని రా నువ్వు కూడా.
కావాలంటే మళ్ళీ పెడతాం.